Cleaning, cleaning, cleaning. ఆడవాళ్ళకి క్లీనింగ్ అంటే చాలా ఇష్టం కదండి. సో నాకు కూడా చాలా ఇష్టం. నాకు క్లీనింగ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం, కానీ ఓపిక తక్కువ అనమాట. ఎంత ఓపికన్నా సరే మన ఇల్లుని చక్కదిద్దుకోవడం మన పనే కదా. సో ఇది వచ్చేసి నైట్ అనమాట. నైట్ మేము తిన్న తర్వాత మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాం. నాకు చాలా ఇష్టం. తిన్న అంట్లు కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసేస్తాను. తర్వాత గ్యాస్ స్టవ్తో సహా నేను డైలీ కూడా గ్యాస్ క్లీన్ చేసుకున్న తర్వాతే పడుకోవడానికి అయితే వెళ్తానమాట. సో మేము తిన్న తర్వాత అన్నీ కూడా కడిగేసుకొని గ్యాస్ కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని, ఇక ఎర్లీ మార్నింగ్ నాకు అంతా ఫ్రెష్గా ఉండాలి వంట చేయాలంటే. సో నాకు అలా అయితే చాలా ఇష్టం. మనం చాలా బద్ధకంగా లెగుస్తాము. కిచెన్ రూమ్ కూడా అంతే బద్ధకంగా అంతే మెస్సీగా ఉంటే మనకి వంట చేసుకోవడానికి అంత పర్ఫెక్ట్గా అనిపించదు కదా. సో అందుకని నేను నైట్ టైమే అన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టుకుంటానమాట. మార్నింగ్ లేవగానే చక్కగా ఫ్రెష్గా టీ అయితే పెట్టేస్తాను. ఈరోజు టీ పెట్టుకొని మా వారు నేనైతే టీ తాగుతున్నాం. ఇక్కడ మాకు టీ అంటే చాలా ఇష్టమని బిఫోర్ వీడియోస్లో చెప్పింది. ఇక్కడ వచ్చేసి నా తల, నా హెయిర్ని చూసి మా వారైతే ఏంటా హెయిర్, నీకు బ్యాడ్ కామెంట్స్ వస్తాయి చూడు అని అలా షేమ్ చేస్తున్నారనమాట. మాకన్నా ముందే మా పాప అయితే లెగుస్తుంది, 5:35 కల్లా లెగుస్తుంది. తనే మమ్మల్ని డైలీ కూడా లేపుద్ది అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే ఫుల్ వర్షం పడింది. అరౌండ్ 3-4 ఆ టైంకి అయితే పడింది అనమాట. అంతా కూడా ఆగిన తర్వాత ఎట్లా ఉందో క్లైమేట్ అయితే మీకు చూపించాను. టీ తాగుతూ ఉన్నాను. టీ అయ్యే లోపు అయితే నేనైతే ఫస్ట్ రైస్ కడిగి పెట్టేశాను. టీ అవ్వగానే రైస్ పెడతాను నేను. తర్వాత కర్రీ కూడా చేసేస్తాను. ఈ లోపు పిల్లలిద్దరూ కూడా లెగిస్తారు కదా, తర్వాత అయితే టిఫిన్లు వేస్తాను. ఈరోజు మాకు టిఫిన్ వచ్చేసి దోశలు అనమాట. దోశల పిండి అయితే రెడీగా ఉంది. పిల్లలు లేచిన తర్వాత కొంచెం వేడివేడిగా పెట్టడానికి ఇష్టపడతాను అనమాట. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.